కోట్లాది మంది హిందువుల మనోభావాలను దెబ్బతీస్తూ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎంతో పవిత్రంగా భావించే లడ్డు ప్రసాదంలో జంతువుల కొవ్వులు వాడినటువంటి ఆనాటి T T D chairman Y V Subbareddy, Bhumana Karunakar Reddy, ఈవో ధర్మారెడ్డిలపై చర్యలు తీసుకోవాలని బీజేపీ ఒంగోలు నియోజకవర్గ కన్వీనర్ యోగయ్య యాదవ్ డిమాండ్ చేశారు. ఒంగోలు చర్చ్ సెంటర్లో బీజేపీ ఆధ్వర్యంలో ఈ అంశంపై ధర్నా నిర్వహించారు. దేవాలయాలపై నమ్మకం లేని వ్యక్తులను టీటీడీ చైర్మన్లుగా నియమించి అపవిత్రం చేశారని ఆరోపించారు. ఇలాంటి వారిని క్షమించకూడదని చెప్పారు. బీజేపీ అధినాయకత్వం సీఎం చంద్రబాబు నాయుడుతో చర్చించడం జరిగిందని, వెంటనే వారి ముగ్గురిపై చర్యలు తీసుకోవాలని సిబిఐ ఎంక్వైరీ చేయించి వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, ఈవో ధర్మారెడ్డిని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ ధర్నా కార్యక్రమంలో బీజేపీ నాయకులు సీతారామయ్య, రంగనాథం, విశ్వ హిందూ పరిషత్ నాయకులు సుబ్బారావు, బలరాం తదితరులు పాల్గొన్నారు.
హిందూ దేవాలయాల పవిత్రతను, హిందూ దేవాలయాల పవిత్రతను, హిందూ దేవాలయాల పవిత్రతను
కాపాడండి తిరుమల తిరుపతి దేవస్థానాల పవిత్రతలను కాపాడండి, హిందూ దేవాలయాల పవిత్రతను కాపాడండి, హిందూ దేవాలయ పవిత్రతలను.
తిరుమల ఎంత మనం ఎంతో పవిత్రంగా భావించేటువంటి ఆ కలియుగ దైవం అన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డు తయారీలో కల్తీ జరగటం అనేది జరిగింది. ఆ కల్తీ కూడా ఎలాంటిదంటే సభ్య సమాజం తలదించుకునే విధంగా గొడ్డు కొవ్వు, పంది కొవ్వు, చేప ఆయిల్ తోటి లడ్డూను తయారు చేశారంటే ఆ యొక్క తిరుమల తిరుపతి ఆ వెంకటేశ్వర స్వామి మీద ఆనాటి ఆ వైఎస్ఆర్ ప్రభుత్వానికి ఎంత కక్ష ఉందో దీన్ని బట్టి అర్థమవుతుంది. కేవలం వాళ్ళు కమిషన్లు దండుకోవటానికి ఈరోజు మార్కెట్లో ఆవు నెయ్యి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి వెయ్యి రూపాయలు. అలాంటి వెయ్యి రూపాయలు ఉన్నటువంటి ఆవు నెయ్యిని మూడు వందల ఇరవై రూపాయలకు వాళ్ళు టెండర్ కోట్ చేస్తే, అలాంటి వాళ్ళకి టెండర్ ఇస్తే వాళ్ళు స్వచ్ఛమైన నెయ్యిని ఏ విధంగా సప్లై చేస్తారు, ఏ విధంగా లడ్డు నాణ్యత ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఆనాటి మరి T T D board chairman Y V Subbareddy కావచ్చు, భూమన కరుణాకర్ రెడ్డి కావచ్చు, ఈవో ధర్మారెడ్డి కావచ్చు, వీళ్ళందరికీ తెలిసే అక్కడ అవినీతి జరిగింది. టీటీడీలో అవినీతి జరగటానికి మూల కారణం ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నట్టు ఐదు సంవత్సరాలు జరిగినటువంటి విషయం ప్రతి ఒక్కరు తెలిసింది. ఒక లడ్డూను తయారు చేయడానికి మరి తిరుమల తిరుపతి దేవస్థానంలో అనాదిగా కొన్ని వందల సంవత్సరాల నుంచి అక్కడ ఎలాంటి కల్తీ జరగలేదు. ఈ ఐదు సంవత్సరాల్లోనే కల్తీ చేసి అపవిత్రం చేసినటువంటి ఘనత ఆనాటి వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి వైఎస్ఆర్ పార్టీకి దక్కుతుందని చెప్పి తప్పు తప్పదు. ఎందువల్లంటే ఈ రోజున భూమన కరుణాకర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి, అతను వాస్తవంగా ఒక నాస్తికుడు. ఒక నాస్తికుడు ఈ రోజున మరి ఆ టీటీడీ బోర్డు చైర్మన్గా నియమించాడంటే కేవలం దే యొక్క దేవుడి మీద యొక్క అపనమ్మకం, ఒక నమ్మకం లేకనే జగన్మోహన్ రెడ్డి విధంగా చేశాడు. అంతేకాకుండా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉద్యోగస్తులు, అన్య మతస్థులు మతస్థులు అనేక మంది ఉన్నారు, వాళ్ళని తక్షణమే తొలగించాలా. అంతేకాకుండా తిరుమల తిరుపతి దేవస్థానాన్ని పవిత్రతను భంగపరిచే విధంగా మాంసాహారాలు, లెక్కరు అంతా కూడా పైన జరుగుతుంటే వీళ్ళు చూస్తూ ఉన్నా ఊరుకున్నారు కానీ ఎలాంటి చర్యలు తీసుకోలేదు. తక్షణమే ఈ వైవి సుబ్బారెడ్డిని, భూమన కరుణాకర్ రెడ్డిని, అదేవిధంగా ధర్మారెడ్డిని వెంటనే అరెస్ట్ చేసి దీని మీద సిబిఐ ఎంక్వైరీ చేయాలా. కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడైనటువంటి నడ్డా గారు కూడా నిన్న మాట్లాడటం జరిగింది చంద్రబాబు నాయుడుతో. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమంటున్నాడు? మరి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వంద సంవత్సరాల్లో ఏమి చేయకుండా వైఫల్యం చెందింది, దాన్ని పక్కదోవ పట్టించడానికే ఈ విధంగా చంద్రబాబు నాయుడు దేవుణ్ణి అడ్డు పెట్టుకొని చేస్తున్నాడు అనేది చాలా తప్పు. గత ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం వంద వంద రోజుల్లో ఎంతో అభివృద్ధి చెందింది. నువ్వు అనేక సమస్యలు ఇక్కడ వదిలిపెట్టి పోతే, జీతాలు సక్రమంగా ఇవ్వకపోతే వాళ్ళకి వస్తున్నాయి, పెన్షన్లు వస్తున్నాయి. అదేవిధంగా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుకు పోతుంటే దాన్ని ఓర్చుకోలేక ఈ విధంగా తప్పుడు సమాచారం చేస్తున్నారు. ఖచ్చితంగా నీ పార్టీలు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఈ లడ్డు తయారీలో ఈ యొక్క కల్తీ వాడారో వాళ్ళని అరెస్ట్ చేసినంత వరకు భారతీయ జనతా పార్టీ నిద్రపోదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం సోదరులారా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
జై శ్రీరామ్.
ఈరోజు ఏదైతే తిరుమలలో జరుగుతున్నటువంటి లడ్డు యొక్క ఆ అపవిత్రత ఏదైతే ఉందో అక్కడ దాంట్లో ఉన్నటువంటి అవశేషాలు కానీ అవన్నీ కూడా ఏదైతే పంది యొక్క పంది కొవ్వును కలుపుతున్నారని, అట్లాగే అనేకమైన జంతువుల యొక్క అవశేషాలను దాంట్లో విలీనం చేస్తున్నారని, తిరుమల లడ్డుని అపవిత్రం చేస్తున్నారని ఈరోజు తెలియజేస్తున్నారు. అంటే అప్పటి నుంచి కూడా తీసుకున్నటువంటి ఈ ప్రసాదాన్ని తీసుకున్నటువంటి భారతదేశం అందరి హిందువుల యొక్క మనోభావాలు పూర్తిగా గాయపడ్డాయి. దీంట్లో సత్యాసత్యాలు ఇప్పటికీ కూడా సరిగా పూర్తిగా తెలియకపోయినప్పటికీ వీటన్నిటినీ కూడా పూర్తిగా కూలంకషంగా వెలికి తీయాల. రెండవది ఏంటంటే తిరుమలని అపవిత్రం చేసినట్లయితే భారతదేశంలో హిందూ వ్యవస్థే నాశనం అవుతుందని, హిందువుల్ని వాళ్ళ యొక్క మనోభావాలని, హిందూ దేవాలయాలని ధ్వంసం చేయాలనేటువంటి ఒక కుతంత్రతోటి హిందువుల మనోభావాలను గాయపరచాలనేటువంటి విధానంతో ఈ విధమైనటువంటి కుట్ర ప్రతి హిందూ దేవాలయం మీద కూడా జరుగుతూ ఉంది. కనుక మేము కోరేది ఏంటంటే దేవాలయాలలో అన్య మతాలు వాళ్ళు ఉండటం వల్లనే ఇటువంటి భ్రష్టత్వం జరుగుతూ ఉంది. కనుక ప్రతి ఏ దేవాలయంలో కూడా అన్య మతస్థులు అనేది ఉండకూడదు. భక్తులకు మాత్రమే అక్కడ ఉద్యోగాలను కేటాయించాలి. అట్లాగే ప్రతి దేవాలయంలో కూడా విశ్వ హిందూ పరిషత్ హిందూ ధర్మ సభ్యులని ఒక సభ్యుల్ని దేవాలయ సభ్యుడిగా చేర్చుకోవాలా. అట్లా మీరు మెయింటైన్ చేయలేకపోయినట్లయితే దేవాలయాలను హిందూ ట్రస్ట్ బోర్డులకి అప్పచెప్పినట్లయితే మా దేవాలయాల పరిరక్షతని మేము చేసుకుంటాం. అదేవిధంగా ఈ విధంగా ఎవరైతే చేశారో వారిని కఠినంగా శిక్షించాలని, దీన్ని సిబిఐ ద్వారా విచారణ జరిపించాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఆంధ్రప్రదేశ్ సాధు పరిషత్తు జిల్లా అధ్యక్షుడైనటువంటి నా పేరు శ్రీ భైరవేశ్వరానంద స్వామి. మన భారతదేశమే కాదు, ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి హిందువులందరూ కూడా మనోభావాలు దెబ్బతినే విధంగా ఈరోజు గత ప్రభుత్వం చేయటం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానం అనేది ఎంత పవిత్రమైందో, ఆ వాళ్ళ దగ్గర తెచ్చుకున్నటువంటి ఆ లడ్డు ఎంత పవిత్రంగా మనం చూస్తామో, ఎంతమందికి ఎంతో పవిత్రంగా మనం పంచుతామో అందరికీ తెలిసిన విషయం. ఈ రోజున మనం లడ్లు తెచ్చి మనం తింటమే కాకుండా పది మందికి పంచామంటే ఆ ఎంత పాపం మూట కట్టుకున్నామో ఒక్కసారి ఆలోచించండి. ఈ పాపాలు మనం తొలగాలంటే ఈరోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకి ప్రతి ఇంటి ముందు కూడా ఒక జ్యోతి వెలిగించండి. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి వారి యొక్క నామాలు నూట ఎనిమిది సార్లు జపించేస్తే ఈ యొక్క శాపం, ఈ యొక్క పాపం మనకి విముక్తి అవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ యొక్క లడ్డు కార్యక్రమంలో ఎవరైతే పాల్పడడం అన్యాయంగా, అక్రమంగా, దుర్మార్గంగా దుర్మార్గ చర్యలు తీసుకున్నారో, ఏ విధంగా చేశారో వాళ్ళందరినీ కూడా అతి తక్కువ టైంలో శిక్షించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీ భైరవేశ్వరానంద స్వామి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.